పంపించండి. బా, ఇదేంటో తెలుసా బా? బాలకృష్ణ రాసిన గీతా బోధన. ఇప్పుడు నాయకుడిగా మీరు ప్రమాణం చేయడం అలవాటు కాబట్టి సో ముందుగా మీ చేత నేను ప్రమాణం చేయిస్తాను.
మీ మీద పెట్టి.
అమ్మా, నా మీద ఎందుకు బా? చంద్రబాబు naidu అని నేను,
చంద్రబాబు naidu అని నేను, నాకు చెల్లించిన
నాకు చెల్లించిన బాలకృష్ణ మీద ప్రేమతో, బాలకృష్ణ మీద ప్రేమతో,
బాలకృష్ణ మీద ప్రేమతో, గౌరవంతో, మర్యాదతో, ఎగో లేకుండా,
గౌరవంతో, మర్యాదతో, ఈగో లేకుండా, అస్సలు ఆలోచించకుండా,
అస్సలు ఆలోచించకుండా,
ఏది అడిగితే దానికి,
ఏది అడిగితే దానికి, నవ్వుతూ, సమయస్ఫూర్తిగా.
నవ్వుతూ, సమాధానం చెప్తానని. అమ్మో, ఇది మాయ.
మీ చమత్కారం మీది, మా సమయస్ఫూర్తి మాది.
ఓకే, మా balaiah చిరునవ్వు మీద ప్రమాణం చేస్తున్నాను,
మా balaiah చిరునవ్వు పైన ప్రమాణం
ప్రమాణం చేస్తున్నాను. Thank you మా.
Yes, agree.
బావా, ఇప్పుడు ఎన్నో మాట్లాడుకోవాలి. మీరు మాకు ఆదర్శం. నాకు లాస్ట్ టైం వచ్చారు, ఇప్పుడు ఈసారి కీర్తి కిరీటంతో వచ్చారు. ఇప్పుడు ఇంతలోనే ఎంత మార్పు, ఎలా అనిపిస్తుంది మీకు?
జీవితంలో చాలా సంక్షోభాలు చూశాను. ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా మార్చుకుంటూ మళ్ళీ సమాజం కోసం పనిచేసుకుంటూ వచ్చాను. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చాను, అపోజిషన్లో ఉన్నాను. ఆ తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ మధ్యకాలంలో చాలా పరిణామాలు కూడా జరిగాయి. మళ్ళీ